అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పీఎం కిసాన్ 19 విడత డేట్ ఫిక్స్ చేశారండి. సో ఎప్పటి నుంచి ఇస్తారో, ఈకేవైసీ ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను ఇక్కడ గూగుల్లోకి వచ్చాను. గూగుల్లోకి వచ్చిన తర్వాత పీఎం కిసాన్ అని క్లిక్ చేశాను. క్లిక్ చేశాక మొదటి వెబ్సైట్ వస్తుంది, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అని. సో ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఇంటూ మార్క్ ఉంటుంది, తీసేయండి. సో ఇక్కడ పీఎం కిసాన్ సంబంధించినటువంటి వెబ్సైట్ కిందకి అలా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఈకేవైసీ అని ఉంటుంది, ఇది క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. సో నాకు ఎవరిది తెలియదు, రైతుది ఎవరైతే రైతులతో ఉంటుందో ఆధార్ కార్డు ఇక్కడ ఎంటర్ చేస్తే వాళ్ళ మొబైల్ నెంబర్, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది అయితే అయిపోతుంది. ఓకే, తర్వాత ఎవరైనా మీ ఆధార్ కార్డు ఏదైనా పేరు కానీ మార్చుకున్నట్లయితే ఇక్కడ నేమ్ ఆధార్ అని ఉంది కదా, ఇది చెక్ చేసుకోండి. సో ఇది దీనికి మార్చేశారనమాట, కామన్ సర్వీస్ సెంటర్కి మార్చేశారని తెలియజేయడం జరిగింది. కొత్త ఆప్షన్స్ అయితే ఇచ్చారనమాట. అంటే ఫేస్ కానీ బయోమెట్రిక్ కానీ ఇవ్వడం జరిగింది. ఆధార్ కార్డులు అనేది కొంచెం సెన్సిటివ్ కనుక ఈ ఎలాంటి వెబ్సైట్లో పెట్టినట్లయితే అవి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కనుక ఈ యొక్క ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఒకవేళ ఎవరైనా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నట్లయితే వారికైతే మీ సేవకు కానీ కామన్ సర్వీస్ సెంటర్కి అయితే చేసుకోవచ్చు. అయితే నో your status అన్నదాన్ని క్లిక్ చేయండి. మీ స్టేటస్ ఎక్కడ ఉందో మీకు తెలుస్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఎంటర్ చేయొచ్చు, లేదా మీరు మొబైల్ నెంబర్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే మీకు అది రావటం జరిగింది. అప్పుడు ఆ వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో సో దాన్ని మరలా మీరు ఇక్కడ ఎంటర్ చేసి మీరు చక్కగా క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే మీరు ఎన్ని విడతలు పడ్డాయి, మీకు ఎన్ని విడతలు వచ్చాయి, ఇప్పుడు మీకు ఎలిజిబుల్ ఉందా లేదా అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి నవజోత్ సింగ్ ఎవరు సంథింగ్ ఉన్నారు, శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన అయితే 24న బీహార్కి ఎక్కడికి వెళ్తారు, ప్రధానమంత్రి గారు అక్కడ విడుదల చేస్తారు పీఎం కిసాన్ అని చెప్పడం జరిగింది. సో 24వ తేదీన మనకి పీఎం కిసాన్ 19 విడత 2000 రూపాయలు అయితే పడతాయి అన్నమాట. ఇది వీడియోని లైక్ చేయండి, అలాగే ఈకేవైసీ ఛానల్ చేసుకోండి, ఈకేవైసీ అలాగే ఈ అప్డేట్లు అన్ని చేసుకోండి. Thank you.